అంటే మాత్రం నేను ఇవ్వను మైక్. నేను మిమ్మల్ని నేను కూర్చోమన్నా. నేను సభా మర్యాదలను కాపాడండి harishrao గారు, సభా మర్యాదలను కాపాడండి ktr గారు, మీరు కూర్చోండి, నేను ఇస్తాను మైకు అని చెప్తున్నా. నేను మీరు నిలబడితే నేను అస్సలు ఇవ్వ, నేను మైకు నేను అస్సలు ఇవ్వ. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మాట్లాడండి.
సార్, స్పీకర్ సార్, ముందుగా మా గౌరవ ముఖ్యమంత్రి గారికి ఈరోజు రాష్ట్రంలో దాదాపు 20 లక్షల మంది నిరుద్యోగ యువకుల కోసం వారు ఆలోచన చేసి యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీని స్థాపించడానికి ఒక బృహత్తరమైన కార్యక్రమం తీసుకున్న మంచి రోజు అధ్యక్ష ఈరోజు.
నేను మీకు చెప్పిన సార్ harishrao గారు, నేను మీకు చెప్పినాను,
వారు న్యాక్ చైర్మన్ హోదాలో మా R&B ఆధ్వర్యంలో నడిచే న్యాక్ ఆఫీస్కి వచ్చి రివ్యూ చేయడం, తద్వారా సార్ వీళ్ళకి రాజకీయాలు తప్ప యువకుల మీద,
harishrao గారు, నేను మీరు కూర్చోండి, నేను ఇస్తా మైక్ అని చెప్పినాను. నిన్న ktr గారు కూడా ఇదే విధంగా చేసి సభను మొత్తం తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేసిండు. మీరు కూడా అదే పద్ధతిలో చేస్తా అంటే మంచిది కాదు ఇది. సభా మర్యాదలను కాపాడండి మీరు, మంచి పద్ధతి కాదు ఇది మీది.
యువకుల భవిష్యత్తు మీద వీళ్ళకి ఇంట్రెస్ట్ లేదు అధ్యక్ష. ఇంతసేపు రాజకీయాలు తప్ప ఈరోజు ఇంత మంచి కార్యక్రమాన్ని మొదలు పెట్టుకుంటున్నాం.
నేను ఇస్తా అని చెప్పినాక మీరు కావాలని రాజకీయం చేస్తే నేనేం చేయలేను. ప్లీజ్, ఇది మంచి పద్ధతి కాదు ప్రశాంత్ రెడ్డి గారు.
ఈరోజు ఒక యంగ్ ఇండియా యూనివర్సిటీకి శంకుస్థాపన చేసుకోబోతున్నాం.
ప్రశాంత్ రెడ్డి గారు, ఇది మంచి పద్ధతి కాదు. మీరు కూర్చోండి, ఇస్తా అని చెప్తున్నా నేను.
మీకు యువకుల మీద ప్రేమ లేదు, రైతుల మీద ప్రేమ లేదు.
మీరు కూర్చోండి. మీరు నిలబడి నిరసన తెలిపితే మాత్రం నేను మైక్ ఇచ్చే ప్రశ్నే లేదు, మైక్ ఇచ్చే ప్రశ్నే లేదు.
ఇంతసేపు రాజకీయాలు తప్ప మీకు ఎంతసేపు ఈరోజు ఈ కార్యక్రమాన్ని మా గౌరవ మంత్రివర్యులు sreedharbabu గారు ఒక యంగ్ ఇండియా యూనివర్సిటీని ప్రవేశపెట్టినప్పుడు ఇన్ని లక్షల మందికి భవిష్యత్తుకి సంబంధించిన యూనివర్సిటీలో ఎప్పుడన్నా మీకు 10 ఏళ్లలో ఆలోచన వచ్చిందా?
మీరు నిలబడితే మాత్రం మీరు కూర్చోండి, చైర్ మర్యాదను కాపాడండి, మీరు కూర్చోండి. కూర్చుంటే ఇస్తా, కూర్చుంటే ఇస్తా అంటారు. కానీ ఇంత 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 ఈ విధంగా చేసుడు మంచి పద్ధతి కాదు. నేను ఎన్నిసార్లు రిక్వెస్ట్ చేస్తున్నా మీకు, ఎన్నిసార్లు రిక్వెస్ట్ చేస్తున్నా కూర్చోండి, నేను ఇస్తా అంటున్నా కూర్చోండి, నేను ఇస్తా అంటున్నా కూర్చోండి.
ఈ నిరుద్యోగుల గురించి ఎప్పుడన్నా ఇలాంటి కార్యక్రమం చేయాలని ఆలోచన వచ్చిందా మిస్టర్ ktr గారు? గౌరవ సభ్యులు ktr గారు ఆలోచించాలి.
అవునండి, నేనేమన్నాను, మీ సీట్లలో మీరు కూర్చోండి, సభా మర్యాదను కాపాడండి, చైర్ పైన ఒత్తిడి తీసుకురాకండి, అన్డెమోక్రటిక్ పద్ధతి.
ktr గారు మీరు ఆలోచించాలి. మీరు ఎన్నో ఉపన్యాసాలు ఇచ్చిండ్రు, ఎన్నో కంపెనీలు వస్తున్నాయని చెప్పిండ్రు.
నేను ఎన్నిసార్లు రిక్వెస్ట్ చేసినా కూర్చోండి అని, మీరు కూర్చోండి.
నిరుద్యోగ యువకుల గురించి ఎప్పుడైనా ఆలోచించినా మిస్టర్ ktr గారు?
మీరు ఎందుకు ఆ మహిళలను ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు ktr గారు?
ఈరోజు
ఆ మహిళలను ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు మీరు harishrao గారు?
మహిళలుగా సార్ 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 స్పీకర్ సార్,
మరి నేను ఇస్తా, అవకాశం ఇస్తా అంటున్నా కదా, మీరు కావాలని ఎందుకు చేస్తున్నారు? మీరు కావాలని ఎందుకు చేస్తున్నారు? నేను ఇస్తా అంటున్నా కదా.
మహిళలు సార్, kcr గారికి మహిళల మీద ప్రేమ ఉంటే సార్, మొదటి 5 సంవత్సరాల్లో మంత్రివర్గంలో మహిళలు లేకుండా 5 సంవత్సరాలు మంత్రివర్గాన్ని నడిపించిన మహిళా వ్యతిరేకి kcr, మహిళా వ్యతిరేకి.
నేను మాకు లేదా గౌరవం? మహిళలంటే మాకు లేదా? మీకే ఉన్న గౌరవం? చేరుకు లేదా? చేరుకు గౌరవం లేదా? మహిళలంటే, మహిళా శాసనసభ్యులు అంటే చేరుకు లేదా గౌరవం? మీకే ఉన్నదా? అధికార పక్ష పార్టీల మహిళలకు గౌరవం లేదా? మీకే ఉన్నదా?
అందుకని అధ్యక్ష, ఈరోజు మా
మీరు కూర్చోండి, నేను ఇస్తా. నేను వాళ్ళ పర్సనల్ ఏది ఉన్నదో అది ఉన్నది, అది వాళ్ళు చూసుకుంటారు.
గౌరవ ఇండస్ట్రీ మినిస్టర్ గారు ప్రవేశపెట్టిన బిల్లుని అందరూ కూడా పార్టీలకు అతీతంగా అందరూ సహకరించండి.
మీరు కూర్చోండి, దాన్ని రాజకీయం ఎందుకు చేస్తున్నారు? ప్లీజ్ కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి, ప్లీజ్.
20 లక్షల మంది యువకులకు మా NAC, national academy of construction, మా R&B శాఖ ద్వారా చేసే కార్యక్రమంతో పాటు ఒక యూనివర్సిటీనే దేశంలో 3వ యూనివర్సిటీ ఏర్పాటు చేయడానికి మా ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయం యువకులకు ఇవాళ వాళ్ళ భవిష్యత్తును మార్చే విధంగా ఒక మంచి కార్యక్రమం తీసుకున్న అధ్యక్ష.
మీరు ఈరోజు మా మంత్రి గారు చెప్పారు, ఈరోజు ఇంజనీరింగ్ కోర్సు కానీ పాలిటెక్నిక్, ఐటీఐ చదివిన వాళ్ళు వాళ్ళ అకాడమిక్లో మంచి పర్సంటేజ్తో పాస్ అయినా వాళ్ళకు నైపుణ్యం లేకపోవడంతో ఉద్యోగాల విషయంలో వాళ్ళకు అన్యాయం జరుగుతుందని చెప్పి ప్రభుత్వం ఆలోచించి ఈ నిర్ణయం తీసుకున్నాం. ఒకవైపు రైతుల కోసం 31,000 కోట్ల రుణమాఫీ చేసి రైతాంగాన్ని కాపాడమే కాదు, ఇవాళ యువకుల కోసం కూడా ఈ కార్యక్రమాన్ని తీసుకున్న ఈ ప్రభుత్వం నిజంగా ప్రతిపక్ష సభ్యులకు ఏమాత్రం నిరుద్యోగ యువకుల మీద ప్రేమ ఉంటే ఈ రాజకీయాలు మారండి. మీరు ఇప్పుడే చెప్పినా మీరు మహిళల గురించి మాట్లాడే నైతిక హక్కు లేదు. మహిళలు లేకుండా మంత్రివర్గాన్ని నడిపించారు. ఈ బిల్లుకు మనసు పూర్తిగా సహకరించాలని ఈ కార్యక్రమంలో సక్సెస్ చేస్తూ హైదరాబాద్ని ప్రపంచ పటంలో ఇంకా ఇండస్ట్రీస్ వచ్చే విధంగా మా ప్రభుత్వం ముచ్చర్ల దగ్గర ఒక నూతన సిటీ ఏర్పాటు చేస్తున్నాం. దానికోసం రీజనల్ రింగ్ రోడ్ అనే కార్యక్రమాన్ని ఒక హైదరాబాద్ చుట్టూ ఇంకా కూడా వసతులు, మౌలిక వసతులు కల్పించే విధంగా రీజనల్ రింగ్ రోడ్ ఏర్పాటు చేసి ప్రపంచ పటంలో హైదరాబాద్ను ఉంచడానికి, పెద్ద పెద్ద పరిశ్రమలు హైదరాబాద్కు రావటానికి ఇవాళ కార్యక్రమాలు చేసుకుంటూ రీజనల్ రింగ్ రోడ్ కూడా 7 ఏళ్ల కింద శాంక్షన్ అయితే వీళ్ళు పక్కన పట్టేసి అధ్యక్ష, ఇది ఇవాళ మా ముఖ్యమంత్రి గారు వెంటబడి ఆర్అండ్బి శాఖ ద్వారా రీజనల్ రింగ్ రోడ్ కూడా త్వరలో ప్రారంభిస్తూ దానికి 20 రేడియల్ రోడ్డు కూడా నిర్మిస్తూ ఇవాళ నిరుద్యోగ యువతకు ఇవాళ మ్యానుఫ్యాక్చరింగ్ రంగం.